పాంబన్ రైల్వే బ్రిడ్జ్. ఇక్కడ కనిపించేటువంటి బ్రిడ్జ్ స్టీమర్ వచ్చేటువంటి సందర్భంలో అది ఓపెన్ అవుతుంది. స్టీమర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ
ఇది ఇట్లా షేడ్, ఇది ఇట్లా షేడ్.
క్లోజ్ అవుతుంది. మనం చూసేటువంటి ఈ కారిడార్ ఈ కారిడార్ లోతుగా ఉంటుంది. స్టీమర్ యొక్క ప్రయాణం కోసం దాని లోతు పెంచి అక్కడ ఉన్నటువంటి మట్టి రాళ్ళను తీసేసి యువతల వైపు కనబడుతున్నటువంటి హార్బర్కి ఈ స్టీమర్ వెళ్ళేటటువంటి ఏర్పాటు చేశారు. ఈ పాంబన్ బ్రిడ్జ్ అనేది రామేశ్వరం ఒక దీవి కాబట్టి ఇది చాలా తక్కువ లోతు కలిగినటువంటి భూభాగం, సముద్ర తలం ఉంటుంది. అందుకోసం స్టీమర్ ప్రయాణం చేసేంత లోతును ఏర్పాటు చేసి బ్రిడ్జ్ చేశారు. సముద్రంలో ఈ బ్రిడ్జ్ యొక్క పొడవు సుమారుగా రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది. అమ్మో, వాహనాలు వెళ్ళేటప్పుడు బ్రిడ్జ్ వైబ్రేషన్ వస్తుంది. ఇది ఒక అద్భుతం, చూడదగినటువంటి నిర్మాణం.